నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఇది మన నాలుగు రాష్ట్రాలను కలిపే జాతీయ రహదారి క్రమ సంఖ్య ముప్పై, అంటే ఎన్హెచ్ థర్టీ అన్నమాట. అన్నీ ఉన్న అల్లుడు గారి నోట్లో శని ఉన్నట్టుగా పక్కనే కావలసినంత స్థలం ఉన్నా ఎందుకో గాని ఎక్కడైతే పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వచ్చి అక్షరాల నాలుగు నెలలు నీళ్లల్లో మునిగి ఉండే ప్రాంతం గుండా ఈ రోడ్డు నిర్మాణం కొనసాగుతుంది. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయగానే చట్టి సింగన్నగూడెం గ్రామాల మధ్య ఉన్న ఎన్హెచ్ థర్టీ పైకి గోదావరి బ్యాక్ వాటర్ వచ్చి ఎంచక్కా రాకపోకలు ఆగిపోతాయి. వేల కోట్లు వెచ్చించి నిర్మించే జాతీయ రహదారులు గోదావరి వరదలు వచ్చినప్పుడు ముంపుకు గురైతుంటే అదే ప్రాంతం గుండా ఎందుకు ఈ రోడ్డు నిర్మిస్తారో అనేది సగటు జీవికి అర్థం కావడం లేదు. రోడ్డు నిర్మాణం కోసం మ్యాపింగ్ చేసే వారికి తెలియదా అని అందరూ చర్చించుకుంటున్నారు. ఒక చట్టి వద్ద రెండు కిలోమీటర్లు ఈ రోడ్డును చట్టి రెడ్ క్రాస్ బిల్డింగ్ నుండి కన్నాపురం సింగన్నగూడెం మీదుగా జాతీయ రహదారి డైవర్షన్ ఇస్తే చట్టి నుండి భద్రాచలం వరకు రోడ్డు కనెక్టివిటీ ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా ప్రతి ఎమర్జెన్సీ పనులకు భద్రాచలం మీద ఆధారపడి ఉంటారు. ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలు అన్నీ కలిసి తెలంగాణలోని భద్రాచలం ప్రాంతంతో అనుసంధానం చేసి ఉంటుంది. ప్రతి పనికి మూడు రాష్ట్రాల ప్రజలు ఈ జాతీయ రహదారిని ఉపయోగించుకొని భద్రాచలం చేరుతుంటారు. ఈ ప్రాంతం వారందరూ భద్రాచలం చేరుకున్నారంటే తమ పుట్టింటికి చేరుకున్నట్లుగా అందరూ భావిస్తుంటారు. గోదావరికి వరదలు వచ్చినప్పుడు ప్రజలు మాత్రం నరక యాతన పడుతుంటారు. భద్రాచలం నుండి నెల్లిపాక మీదుగా లక్ష్మీపురం వెళ్ళే జాతీయ రహదారిని కొత్తపల్లి మీదుగా, అంటే ఇప్పుడున్న ఇంటర్నల్ రోడ్డుపైకి డైవర్షన్ ఇచ్చి రోడ్డు నిర్మాణం జరిగితే భవిష్యత్తులో ఎంతో గోదావరి వచ్చిన మూడు రాష్ట్రాలకు కనెక్టివిటీ అనేది ఉంటుంది. దీంతో ఏజెన్సీ ప్రాంత ప్రజలు పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రాంత ప్రజలు నిర్భయంగా ఉంటారు. ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు గోదావరి వరదలు పరిశీలించడానికి చింతూరు, చట్టి పరిశీలించారు. చట్టి నుండి కూనారం వైపు వెళ్ళడానికి గోదావరి జాతీయ రహదారి పైకి నీట మునిగిన స్థలాన్ని కూడా వారు పరిశీలించారు. అనంతరం వారు చట్టి రెడ్ క్రాస్ బిల్డింగ్ పక్కనే ఉన్న బీట్ రోడ్ను ఉపయోగించుకొని కూనారం వైపు వెళ్ళి వచ్చారు. జాతీయ రహదారి డైవర్షన్ లేకుండా మునిగే ప్రాంతం గుండా ఎందుకు నిర్మిస్తున్నారో సవా లక్ష ప్రశ్నలు అందరి మదిలో మెదిగిన మ్యాప్ మార్చడానికి ముందుకొచ్చే వాళ్ళెవరు? పాడైపోయేవి మన సొమ్ములు కాదు అని అందరం ఆలోచిస్తూ కూర్చుంటే వేల కోట్ల రూపాయల ప్రజాధనం నీటిపాలు కాక తప్పదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.